Bharat today Telugu news స్వాగతం. హుస్నాబాద్ నియోజకవర్గంలోని కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఘన్పూర్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులో పాల్గొనడానికి హెలికాప్టర్ ద్వారా హుస్నాబాద్ పట్టణంలోని మినీ స్టేడియంలో గల హెలిప్యాడ్కు చేరుకొని రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో కలిసి రోడ్డు మార్గం ద్వారా ఘన్పూర్ గ్రామానికి బయలుదేరిన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెలీప్యాడ్ వద్ద పుష్పగుచ్చం అందించి మంత్రి పొన్నం ప్రభాకర్ కి స్వాగతం పలికిన మంత్రి పొన్నం ప్రభాకర్, సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 2 నుండి అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఎంఆర్ఓ స్థాయి అధికారులు భూభారతి 2025 అమలు చేయడం కోసం, అన్ని గ్రామాల్లో ఉన్న సమస్యల పరిష్కారం చేయడం కోసం ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఆగస్టు 15 లోపు వీలైనంత వరకు జటిలమైన శాశ్వత సమస్యలను పరిష్కారం చేయడానికి భూభారతి చట్టం ఉపయోగపడుతుందని తెలిపారు.
వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 2 నుంచి అన్ని రెవెన్యూ గ్రామాలకి ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఈ భూభారతి 2025 చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం గ్రామ స్థాయిలో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల్ని పరిష్కరించే దిశగా టేక్అవుట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు 15 లోపు వీలైనన్ని జటిలమైన సమస్యలని శాశ్వతంగా పరిష్కరించే దిశగా ఈ భూభారతి చట్టం ఏర్పాటు చేయటం కానీ పరిష్కరించే దిశలో అదే దిశలో ప్రయాణం చేస్తుంది. తర్వాత సర్వేయర్స్, లైసెన్స్డ్ సర్వేయర్లు 6,000 మందిని ఈ నెల 27వ తారీఖు నాడు ఫైనల్ చేస్తాం. 3 నెలలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి రెవెన్యూ మండలానికి సుమారు 8 మంది తగ్గకుండా సర్వేర్లు కూడా ఏర్పాటు చేస్తాం. అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ళు ఫస్ట్ ఫేజ్ ఆల్రెడీ 4,50,000 ఈ నెలాఖరులోపు లబ్ధిదారులు ఫైనల్ చేస్తున్నాం. ప్రత్యేకంగా చెంచులు వారి ఉపతెగలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 9,872 మందికి ఫుల్ ప్లెడ్జ్లో ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయడం జరిగింది. అవి ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా ఐటీడీఏ పరిధిలోని అన్ని నియోజకవర్గాలకి నియోజకవర్గానికి 3,500తో పాటుగా అదనంగా అక్కడ ఉండే గిరిజనుల సంఖ్యను బట్టి అదనంగా ఇళ్ళు కూడా ఇవ్వటం జరుగుతుంది.